Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రతి ఉదయం దేవునితో సమయం అనేటువంటి కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. మంచిది ప్రియులారా, మరి ఈ దినం మరొక అంశంతో దేవుడు మనల్ని బలపరుచునుగాక. పరిశుద్ధ గ్రంథం నుండి ఒక చిన్న మాటను మనం చదువుకుందాం. యాకోబు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయం పదహారవ వచనంలో చివరి భాగంను నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదహారవ వచనం చివరి భాగం. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకము గలదై బహుబలము గలదై ఉండును. విన్నారా ఈ మాట? నీతిమంతుని ప్రార్థన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును. ప్రియులారా, ఈ రోజున మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడానికి వస్తుంటాం. కొన్ని కొన్ని ప్రాంతాలకు ప్రార్థన చేయడానికి వెళ్తుంటాం. వెళుతున్నటువంటి ప్రార్థనలో, మనం చేస్తున్నటువంటి ప్రార్థనలో దేవుడు అంగీకరించే విధముగా బలము కలిగినదై ఉందా అనేది మనల్ని మనం ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఇది నాన్న అందరూ చేస్తుంటారు ప్రార్థన, మనము చేస్తున్నాం. కానీ మనం చేస్తున్నటువంటి ప్రార్థన ద్వారా దేవుడు మన జీవితంలో కార్యాలు చేయడానికి శక్తి కలిగినటువంటి వాడై ఉన్నాడా? మనం చేసినటువంటి ప్రార్థన ద్వారా దేవుడు మన జీవితంలో ఆ ప్రార్థన విన్నపాన్ని ఆలకించగలగడానికి కావాల్సిన శక్తి కలిగినటువంటి వాడై ఉన్నాడా అనేది, దేవుడు అంగీకరిస్తున్నాడా మన ప్రార్థన అనేది మనం మనం ఆలోచన చేసుకోవాలి. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం అంతట్లో కూడా చాలామంది అనేకులు ప్రార్థన చేసి దాని ద్వారా ప్రతిఫలాన్ని అనుభవించారు. కొంతమంది ఎంత ప్రార్థన చేసినా కూడా ఆ ప్రతిఫలాన్ని అనుభవించలేక చతికిలబడ్డారు. వారిలో యేసు ప్రభు వారే స్వయంగా చెప్పినటువంటి ఒక ఉపమానాన్ని ఈ దినం మనం ధ్యానం చేసుకుందాం. యేసు ప్రభు వారు ఒకసారి ఒక ఉపమానాన్ని చెప్తూ వచ్చారు. దేవాలయంలోకి ప్రార్థన చేయడానికి ఇద్దరు వ్యక్తులు వెళ్ళారట. వారిలో ఒకని పేరు పరిసయ్యుడు, రెండవ వాని పేరు సుంకరి అని వ్రాయబడింది. పరిసయ్యుడు నిలవబడి ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, చదువుతాను, జాగ్రత్తగా వినండి. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం నుండి పద్నాలుగవ వచనం వరకు నేను చదువుతాను, ఒకసారి ఆలకించండి. తామే నీతిమంతులమని తమను నమ్ముకుని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానం చెప్పెను.
ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయానికి వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడు నిలబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులైన ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. వారములకు రెండు రెండు మార్లు ఉపవాసం చేయుచు నా సంపాదన అంతటిలో పదో వంతు చెల్లించున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను. అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను. ఇతని కంటే అతని కంటే ఇతడు నీతిమంతునిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపు హెచ్చింపబడును. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటను మనం ఒకసారి గమనించాలి. ఇద్దరు మనుషులు దేవాలయానికి వెళ్ళారంట ప్రార్థన చేయించుకోవడం చేసుకోవడానికి, దేవునికి మొరపెట్టడానికి వెళ్ళారట. తామే నీతిమంతులు అనుకొని కొందరు ప్రార్థన చేస్తుంటారట. ఏమని ప్రార్థన చేస్తారు అంటే ఆ ప్రార్థన కూడా ఇక్కడ రాయబడింది. ఏమంటే పరిసయ్యుని యొక్క ప్రార్థన, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, ఇతర మనుషుల వలన నేను ఉండనందుకు నీకు స్తోత్రాలు అని పక్కవారిని పక్కవారిని వాళ్ళని వీళ్ళని ఉద్దేశించుకొని దృష్టిలో పెట్టుకొని ప్రార్థన చేస్తున్నాడు. అక్కడ ఎవరెవరి గురించి ప్రార్థన చేస్తున్నాడంటే చోరులు అంటే దొంగల వల్ల నేను, అన్యాయస్తుల వల్ల నేను, అన్యాయంగా మాట్లాడేటువంటి వారి వల్ల నేను, వ్యభిచారులాగా నేను లేను, ఇతర మనుషుల్లాగా నేను లేను అని చెప్తూ పక్కనున్నటువంటి సుంకరిని ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. ఆఖరికి ఈ సుంకరి వల్ల నేను నేను ఉండనందుకు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. దానికి అర్థమేంటి తెలుసా? ఈ పరిసయ్యుడు అనుకుంటున్నాడు తన దృష్టికి తాను నీతిమంతుడని. తన దృష్టికి తాను నీతిమంతుడు అనుకున్నటువంటి వాడు ఎప్పటికి కూడా నీతిమంతుడు కనపడడు. దేవుని బిడ్డలారా, వాస్తవానికి ఈ పరిసయ్యుడు వారానికి రెండు సార్లు ఉపవాసం ఉంటున్నాడట. తన సంపాదన అంతట్లో దేవునికి దశమభాగం ఇస్తున్నాడంట, పదవంతు చెల్లిస్తున్నాడట. తర్వాత మరి అన్ని విషయాల్లో నమ్మకంగా ఉన్నట్లుగా తను తను కనపరుచుకుంటున్నాడు. దొంగలాగా లేనయ్యా, అన్యాయస్తులాగా లేనయ్యా, వ్యభిచారులాగా లేనయ్యా, ఇతర మనుషుల్లాగా నేను ఎవరిలాగా లేను, నేను నీతిమంతుణ్ణి అని గొప్పగా ప్రార్థన చేసుకుంటున్నాడు. అదే సమయంలో పక్కన సుంకరి అనేటువంటి వాడు ఉన్నాడు కదా, వాడు కూడా ప్రార్థన చేస్తున్నాడు. వాడు ఏమని ప్రార్థన చేస్తున్నాడు చూడండి. ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక తను తను తగ్గించుకొని, ప్రభువా పాపినయ్యా, నేను పాపినైన నన్ను కనికరించయ్యా అని దీన మనస్సుతో తను తాను తగ్గించుకొని ప్రార్థన చేసుకుంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఏం రాయబడుతుంది చూసారా? ఇతని కంటే అతని కంటే ఇతడు నీతిమంతునిగా తీర్చబడెను. ఎవరికంటే? పరిసయ్యుని కంటే సుంకరి నీతిమంతునిగా తీర్చబడ్డాడంట. ఎందుకని? మరి పరిసయ్యుడు దశమభాగం ఇస్తున్నాడుగా, అన్ని విషయాలు నమ్మకంగా ఉన్నాడుగా, యథార్థంగా ఉన్నాడుగా, దొంగలాగా లేడుగా, అన్యాయస్తులాగా లేడుగా, వ్యభిచారం చేయటం లేదు కదా. మరి పరిసయ్యుడు ఎందుకు నీతిమంతుడిగా తీర్చబడలేకపోయాడు? సుంకరి ఎందుకు నీతిమంతుడిగా తీర్చబడ్డాడు అంటే, పరిసయ్యుల్లో ఉన్నది ఏంటంటే తన జీవితాన్ని ఇతరులతో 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 పోల్చుకోవడం ప్రారంభిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మనం గమనించాలి. మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఎప్పుడైనా ఇతర మనుషుల వైపు చేతులు ఇతర మనుషుల వైపు చూస్తూ మనం ప్రార్థన చేయకూడదు. నేను వాళ్ళలాగలేను, నేను వీళ్ళలాగలేను మాకు అనిపి మనకు అనిపిస్తుంటుంది. ఎవరైనా ఏదైనా చిన్న సమస్యలు ఇరుక్కున్నప్పుడు, దేవా నాకు సమస్యలు అందుకు స్తోత్రం అయ్యా అని మనం ప్రార్థన చేస్తాం. లేదా ఎవరైనా ఆపదలో ఇబ్బంది పడుతున్నప్పుడు, లేకపోతే ఏదైనా కృంగిపోయేటువంటి పరిస్థితి ఇతరులు దాపురించినప్పుడు మనకు సంతోషం వేస్తుంది. సంతోషం వేసి, దేవా నాకు ఆ స్థితి కలిగించినందుకు నీకు స్తోత్రం అయ్యా అంటాం. అవునా? వాస్తవమే కదా. కానీ మన వ్యక్తిగత జీవితంలో అది మనకి పనికిరాదని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. ఒకటే మాట అంటున్నాడు ఆయన, ఇతరుల వలె నువ్వు పోల్చుకోవద్దు, ఇతరుల వైపు నువ్వు నీ జీవితాన్ని నువ్వు పోల్చుకోవద్దు. మనం ప్రార్థన చేసినప్పుడు ఎప్పుడైనా సరే మన సర్వాధికారి అయినటువంటి దేవుడు, మనల్ని సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి పక్కన పెట్టుకొని ఆయన పరిశుద్ధతలో నా పరిశుద్ధత ఎంత, ఆయన పరిశుద్ధత నా పరిశుద్ధత సమతోగలుగుతుందా, దేవుని పరిశుద్ధతలో నా పరిశుద్ధత ఎంతుంది అనేది మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అది అది గ్రహించినటువంటి సుంకరి ఒకటే ఒక మాట అన్నాడు, నేను పాపినయ్యా, పాపినైనా నన్ను కరుణించయ్యా, ఆకాశం వైపు కన్నులెత్తుట కూడా నేను యోగ్యుని కాదయ్యా, నన్ను క్షమించయ్యా అని చిన్న ప్రార్థన చేస్తున్నాడు విస్తారంగా. అందుకనే పరిశుద్ధ గ్రంథంలో విస్తరించి మాట్లాడటం వల్ల తమ మనవి వినబడునని అనేకులు అనుకుంటారంట. విస్తారంగా ప్రార్థన చేయటం వల్ల దేవుడు మా ప్రార్థన ఆలకిస్తాడని అనుకుంటున్నారంట. ప్రియ దేవుని బిడ్డలారా, విస్తరించి మాట్లాడటంలో మన ప్రార్థన దేవుడు ఎప్పుడు కూడా అంగీకరించే అనుభవం కాదు. మనం క్లుప్తంగా చేసిన దేవుని సన్నిధిలో దేవుడు అంగీకరించే రీతిగా మనం పాపులు, నేను పాపినయ్యా అని ఒప్పుకొని దేవుని పరిశుద్ధతకు నీ పరిశుద్ధతను టాలీ చేసుకొని, దేవుని పరిశుద్ధతలో నా పరిశుద్ధత ఎంత ఉందని నిన్ను నీవు ఆత్మ పరిశీలన చేసుకోగలిగినట్లయితే నీ యొక్క నీ పరిశుద్ధత ఎంత, నీ యొక్క భక్తి జీవితం ఎంత, నీ యొక్క యథార్థత ఎంత, అనేది మనకు ఖచ్చితంగా కనపడుతుంది దినాన. అందుకనే మనము నీతిమంతులు అని మనం ఇప్పుడు మనం విర్రవేగకూడదు. నేను నీతిమంతుని అయిపోయానులే, అన్ని విషయాలు నమ్మకంగా ఉంటున్నానులే, దశంభాగం ఇస్తున్నానులే, వ్యభిచారం చేయట్లేదులే, పరిశుద్ధుడుగా ఉన్నానులే, దొంగ దొంగతనం చేయట్లేదులే, వ్యభిచారం చేయట్లేదులే, నాకేమి నేను నీతిమంతునని నీకై నీవు నీతిమంతుడు అని ఎప్పుడు కూడా అనుకోకు. ప్రియ దేవుని బిడ్డ, ఆలోచించేయి. ఆ కార్యాలను బట్టి కాదు దేవుడు చూసేది. నిన్ను నీవు తగ్గించుకుంటున్నావా, హెచ్చించుకుంటున్నావా? నీలో ఎంతవరకు దేవునిని నీ ఎదురుగా పెట్టుకొని, దేవుని పరిశుద్ధతకు నీ పరిశుద్ధత కొలమానంగా పెట్టుకొని కొలుచుకుంటున్నావు, అది ఆలోచన చేయి. ఇతర మనుషులను చూసి కొలమానంగా పెట్టుకోకు. దేవుని పరిశుద్ధతని ఎదుట కొలమానంగా పెట్టుకో. అప్పుడు పరిశుద్ధతలో నీ యొక్క దేవుని యొక్క పరిశుద్ధతలో నీ పరిశుద్ధత ఎంత అనేది, మన పరిశుద్ధత ఎంత అనేది మనకు అర్థ ఖచ్చితంగా అర్థమవుతుంది. కాబట్టి దేవుడు ఏదైనా మన ప్రార్థన ఆలకించాలంటే, మన ప్రార్థన బలం గలదై ఉండాలంటే, మన ప్రార్థన దేవుడు అంగీకరించేదిగా ఉండాలంటే మనము మనుషుల వైపు కాదు చూడాల్సింది, ఆయన వైపు చూసి ఆయన పరిశుద్ధతలో మన పరిశుద్ధతకు సమానంగా ఉందా లేదా అనేది గ్రహించి మన యొక్క జీవితాన్ని మనం కొనసాగించుకోవాలి. ఆ విధంగా కొనసాగించుకునేటట్లుగా దేవుడు మనకు కృపను అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడ, కృపగల దేవ, మీకు వందనాలు. ఇదిగో తండ్రి, ఉదయకాలమున మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రాలు. అవునయ్యా, నీతిమంతుని ప్రార్థన బహు బలము గలదై, మనోపూర్వకమైనదై, బహు బలం గలదై ఉంటుందని మీరు సెలవిచ్చారు. అవునయ్యా తండ్రి, మరి మా దృష్టికి మేము నీతిమంతులమని ఈ దినం అనుకోవడం కాదు, కానీ తండ్రి మీ యొక్క నీతిమత్వములకు మా యొక్క నీతిమత్వాన్ని కొలుసుకునేటువంటి ఆ భాగ్యం మాకు దయచేయమని కోరుతాం. పరిశుద్ధతలో తండ్రి నిన్ను ఎదురుగా పెట్టుకొని నీ పరిశుద్ధతకు మా పరిశుద్ధత ఎంత సమానంగా ఉందనేటువంటి విషయాన్ని మేము గ్రహించి దానిని బట్టి మేము ప్రార్థించినటువంటి అనుభవం మాకు దయచేయమని కోరుతున్నాం. సుంకరి ప్రార్థనలాగా మా ప్రార్థన కూడా ఉండేటట్లుగా పాపులమయ్యాన్ని మేము తగ్గించుకొని మా యొక్క పాపాన్ని ఒప్పుకొనగలిగేటువంటి అనుభవంలో మేము నడిపించబడేటువంటి భాగ్యం దయచేయండి. పరిస్థితి వలె విస్తరించి మాట్లాడటం వలన మన వినబడునని అనుకునటం వలన కాదు, కానీ నాయన మరి మేము దొంగలము కాదు, వ్యభిచారులము కాదు, ఇతర మనుషుల వల్ల మేము ఉండలేదని పక్క పక్కనటువంటి వారి జీవితాలను పోల్చుకొని మేము ఈ దినాన్ని ప్రార్థిస్తున్నాం. అటువంటి అనుభవాలు మాకు దూరం చేసి అయ్యా నీతిమంతులుగా మార్చబడేటువంటి ఆ గొప్ప కృప తండ్రి మా తండ్రి మా జీవితాలు మమ్మల్ని తగ్గించుకొని మీ సన్నిధిలో నిలబడేటువంటి కృప మాకు దయచేయమని కోరుతున్నాం. మా ప్రార్థన బలము గలదైనటువంటి ప్రార్థన వలె ఉండుటకు సహాయం దయచేయమని మహిమా ఘనత ప్రభావాలు మీరు పొందుకోమని మీ ఘనమైన కృపకలాసానికి మా జీవితాలను అప్పగిస్తూ ఏ దినమంతా మీ ఆశీర్వాదం మాతో ఉంచి మమ్మల్ని నడిపించమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
మంచిది ప్రియులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీ యొక్క వాక్యాన్ని అనేకులకు షేర్ చేయండి. మరి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా తెలియనటువంటి వారికి ఈ యొక్క వాక్యాన్ని మీరు షేర్ చేసి మా పరిచర్యను ప్రోత్సహించగలరని ప్రేమతో తెలియజేస్తున్నాను. మీ ప్రార్థన అవసరతలు మరి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఆ ఫోన్ నంబర్లకు మీ యొక్క ప్రార్థన అవసరాలు పంపించినట్లయితే మేము ఖచ్చితంగా మీ కొరకు ప్రార్థిస్తాం. మరి ఆ ప్రార్థన ద్వారా మీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు దేవుడు జరిగించును గాక. ఆమేన్. సెలవు తీసుకుందామా?